హలో అండి. సో నేను దీనికన్నా ముందు ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, కర్మా రాయల్ హాతిమాల్లో మా Membership డీటెయిల్స్ అన్ని. సో ఆ వీడియో ఎవరైతే చూడలేదో ఆ వీడియో చూసేయండి. సో ఈ వీడియో ఏంటంటే క్లబ్ మహీంద్రా Membership డీటెయిల్స్ అన్నమాట. సో ఈ Membership డీటెయిల్స్లో మాకు ఏమేమి చెప్పారో మీకు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. సో మేము క్లబ్ మహీంద్రా రిసార్ట్కి ఎందుకు వెళ్ళాం, అసలు ఆ సెషన్ ఎందుకు వినాల్సి వచ్చింది, అసలు మీరు వాళ్ళని ఎలా అప్రోచ్ అయ్యారు అనే డౌట్స్ అయితే మీలో చాలా మంది అయితే ఉంటుంది. మేము ఫస్ట్ డే గోవాకి వెళ్ళిన రోజు ఇంకా నైట్ అలా బయటికి వెళ్ళి ఇంకా రిటర్న్ అవుతుంటే, సో ఒక అతను మాకు కనిపించి, ఇలా క్లబ్ మహీంద్రా గిఫ్ట్ వోచర్స్ ఉన్నాయి, దీన్ని స్క్రాచ్ చేయండి, సో మీకు ఏదైనా గిఫ్ట్ వస్తుంది అని చెప్తే, ఫ్రీగా వచ్చింది ఇంకా వదులుకుంటామా? సో అలా అని మేము స్క్రాచ్ చేసాము. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మన స్క్రాచ్ చేసిన నెంబర్ మాత్రమే కనిపిస్తుంది. ఆ నెంబర్తో ఏం గిఫ్ట్ వచ్చింది అని మాత్రం మనకి నెక్స్ట్ డే రిసార్ట్కి వెళ్తే కానీ మనకైతే తెలీదు అని చెప్పారు. సో మీకు ఈ గిఫ్ట్ కావాలి అంటే మీరు రిసార్ట్కి రండి, సో ఒక 1 అవర్ సెషన్ వినండి, సో వింటే మీకైతే ఈ వోచర్ ఏమొచ్చిందో మీకైతే తెలుస్తుంది అని చెప్పారు. సో ఇంకా అలా అని ఇంకా నెక్స్ట్ డే ఇంకా మా రిసార్ట్ నుంచి ఇక్కడికి ఆల్మోస్ట్ 3.5 కిలోమీటర్స్ ఉంది. సో ఇంకా వెళ్ళేసి వద్దాము అని ఇంకా మేమైతే మార్నింగ్ రిసార్ట్కి అయితే బయలుదేరాం. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మాకు ప్రొవైడ్ చేశారు, బఫే. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యాక వాళ్ళు ఇంకా ఇక్కడ ఒక అమ్మాయి మాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కదా, తను మాకైతే Membership డీటెయిల్స్ గురించి అయితే చెప్పింది. సో ముందు మాకు Membership డీటెయిల్స్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాక తర్వాత మాకైతే ఈ రిసార్ట్ అయితే చూపించారు. సో ఫస్ట్ మాకు Membership డీటెయిల్స్ గురించి ఏం ఎక్స్ప్లెయిన్ చేశారంటే, మనకి Membership అనేది 25 ఇయర్స్. సో ఆ 25 ఇయర్స్లో సో మనకి ఏమేం కలర్స్ కావాలి అని చూస్ చేసుకోవచ్చు. దాంట్లో purple, red, white, blue. So పర్పుల్కి మనకి అల్ట్రా పీక్, ఇంకా రెడ్ కలర్ వచ్చేసి పీక్, వైట్ అయితే మిడ్, బ్లూ అయితే ఆఫ్ సీజన్ అనమాట. సో ఎక్కడ ఇంకా పర్పుల్ అంటే ఇంకా మనకి సీజన్ టైంలో, సో మనకి వాళ్ళు ప్రొవైడ్ చేసేది ఓన్లీ 6 డేస్. రెడ్ అయితే 7 నైట్స్ 8 డేస్, వైట్ అయితే 10 డేస్, బ్లూ అయితే 13 డేస్. సో ఇది ఎవ్రీ ఇయర్ అన్నమాట, మనకి ఎవ్రీ ఇయర్ యాడ్ అవుతూ ఉంటుంది. సో సేమ్ మనకి కర్మాలానే, సో మనం యూజ్ చేసుకోకపోతే 3 ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. 3 ఇయర్స్ తర్వాత ఇంకా మనం ఏవైతే సేవ్ చేసుకుంటామో డేస్ అనేది, సో అవైతే ఇంకా మనకి ఉండవన్నమాట. సో మళ్ళీ ఎవ్రీ ఇయర్ 7 డేస్, లైక్ మనం ఏ కలర్ తీసుకుంటే అన్ని డేస్ మనకి యాడ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మనం రెడ్ కలర్ తీసుకున్నాము అంటే, సో 7 నైట్స్ అయితే మనకు వస్తాయి. సో ఆ 7 నైట్స్ మనము ఒకటేసారి యూజ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఫినిష్ అయిపోతాయి. సో నెక్స్ట్ ఏంటి, ఆ ఇయర్లోనే ఇంకో ట్రిప్ ప్లాన్ చేయాలి అంటే ఇక్కడ బోనస్ వీక్ అనేది ఇస్తారు. సో బోనస్ వీక్ అనేది 7 నైట్స్ 8 డేస్ అనమాట. దాంట్లో ఇండియాకి 12,000, ఏషియాకి అయితే 21,000, ఇంటర్నేషనల్ అయితే 45,000 పే చేస్తే మనకి ఈ 7 నైట్స్ 8 డేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే న్యూలీ మ్యారీడ్ కపుల్స్కి హనీమూన్ ప్యాకేజ్ లాగా, సో 2 నైట్స్ 3 డేస్ లాగా మనం వాళ్ళకి ఇవ్వచ్చు. సో దీనికోసం మనం 3500 ప్లస్ GST ఇస్తే, సో వాళ్ళు మనకి ఒక వోచర్ ఇస్తారు. సో ఈ వోచర్ మనం ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకోటి, క్లబ్ మహీంద్రా Membership ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, ఫ్లైట్స్లో ఫ్రీ మీల్, ఇంకా ఫ్రీ సీట్ కూడా, ఇంకా రీస్కెడ్యూల్కి ఫ్రీ, ఇంకా 3 kg వరకు మనకి ఫ్రీ అడిషనల్గా ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారు. ఇంకోటి, క్రూసెస్లో 30% డిస్కౌంట్. ఇంకా ఎవరైతే వీసాకి అప్లై చేస్తారో సో వాళ్ళకు కూడా 30% డిస్కౌంట్. ఇంకోటి, ఇంకా ఈ క్లబ్ మహీంద్రా రిసార్ట్లో స్పా యూస్ చేస్తే 50% డిస్కౌంట్. ఇంకా Membership తీసుకున్న వాళ్ళకి ఇంకా క్లబ్ మహీంద్రా రిసార్ట్లో ఫుడ్ కూడా డిస్కౌంట్ అయితే ఇస్తారంట. ఇంకోటి, క్లబ్ మహీంద్రా రిసార్ట్లో కంపల్సరీ కిచెన్ కూడా ఉంటుందంట. ఇప్పుడు మాకు చూపించిన రూమ్లో అయితే కిచెన్ అయితే లేదు. సో వాళ్ళని అడిగితే ఇంకా కిచెన్ లేదు కదా అని అడిగితే, సో ఇది ఓల్డ్ ఓల్డ్ హోటల్ కదా, సో ఇంకా ఇప్పుడు మేము న్యూ అయితే అన్నిట్లో మాకైతే కిచెన్ ఉంది అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే, మనం సపోజ్ ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసామనుకో, మనతో పాటు ఇంకొక 2 to 3 ఫ్యామిలీస్ని అయితే తీసుకెళ్ళొచ్చు. సో వాళ్ళకి కూడా అడిషనల్గా మనతో పాటు ఇంకో ఎక్స్ట్రా 2 to 3 rooms అయితే బుక్ చేసుకోవచ్చు. సో దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏం పడవు. 3 రూమ్స్ కాదు, 5 రూమ్స్ వరకు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు అంత ఎక్కువ ఛార్జెస్ అయితే పడవు. సో 1 రూమ్ పడితే ఇంకా మీకు అంతే ఉంటుంది అని చెప్పారు. బట్ అది ఎంతవరకు నిజమో మాకైతే తెలీదు. సో ఇంకా దీనికి కూడా ఎవ్రీ ఇయర్ మనకి యాన్యువల్ ఫీజు అయితే 21,000 అయితే పే చేయాలి. సో ఓవరాల్గా ఈ 25 ఇయర్స్కి Membership కోసం మనకి రెడ్ కలర్ చూస్ చేసుకుంటే 9,08,000 అయితే వాళ్ళు పే చేయమంటున్నారు. సో రెడ్ కాకుండా వైట్ తీసుకున్నాము అంటే 6,85,000 అయితే వాళ్ళు ఫైనల్ ప్రైస్ అయితే చెప్పారు. సో వైట్ అయితే మనకి 10 డేస్, బ్లూ అయితే 13 డేస్. ఇక్కడ ఇంకో ఆప్షన్ కూడా చెప్పారు, మనకి 24 మంత్స్ వరకు no cost EMI. So 36 months, 48 months పెట్టుకుంటే సో ఇంట్రెస్ట్ అయితే తీసుకుంటారంట. ఎంత ఇంట్రెస్ట్ అని అడిగేసరికి ఇంకా 10% ఇంట్రెస్ట్ అయితే తీసుకుంటామని చెప్పారు. క్లబ్ మహీంద్రా రిసార్ట్ ఒకటే కాదు, వాళ్ళకి చాలా టైప్స్ ఉన్నాయి. సో ఏ హోటల్ కావాలంటే ఆ హోటల్ చూస్ చేసుకోవచ్చు వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి. సో మాకు ఫైనల్ గా ప్రైస్ ఇచ్చింది అయితే 6,85,000 ప్లస్ ఎవ్రీ ఇయర్ 21,000 అయితే యాన్యువల్ ఫీజ్ పే చేయాలి. ఇది 25 ఇయర్స్ వరకు. ఇక్కడ 21,000 వే ఆఫ్ చేయాలి అని అనుకుంటే ఎవ్రీ ఇయర్ ఒకరినైతే మనం వాళ్ళకి రెఫరెన్స్ ఇవ్వాలి. సో అలా అయితే మనకైతే 21,000 వే ఆఫ్ అయిపోద్ది. సో ఫైనల్గా మేము ఇంత చెప్పాక మేము వాళ్ళకైతే Membershipకి నో అనే చెప్పేసాం, మేము తీసుకోము అని చెప్పాము. సో మాకు కూడా కొంచెం ఎక్కడో ఇంట్రెస్ట్ ఉంది, బట్ ఇంకా మేము ట్రిప్స్ ప్లాన్ చేస్తామో చేయమో అని. సేమ్ మాకు కర్మాలో ఎలా అనిపించిందో ఇక్కడ క్లబ్లో కూడా అలాగే అనిపించింది. సో మేమైతే ఇంకా వద్దని చెప్పేసాము. సో ఓవరాల్గా వర్త్ఫుల్లా కాదా అంటే ఇంకా సేమ్ నేను కర్మాలో ఎలా చెప్పానో ఇది కూడా అంతే. సో ఎక్కువ ఎవరైతే ట్రిప్స్ ప్లాన్ చేస్తారో వాళ్ళకి మాత్రం వర్త్ఫుల్. సో ఎవరైతే ఇంకా ప్లాన్ చేయరో సో వాళ్ళకైతే అస్సలు వర్త్ అయితే కాదు.
సో ఇదండి క్లబ్ మహీంద్రా రిసార్ట్లో మాకు చెప్పిన Membership డీటెయిల్స్ అయితే. సో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫర్దర్లో మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.